హరే కృష్ణ. ఈరోజు మనము విష్ణు సహస్రనామంలోని 6వ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. అప్రమేయో హృషీకేశః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మ మనుష్ట్వష్టస్తవిస్తవిరో ధ్రువః. దీని యొక్క భావం ఏమిటి అంటే, ఇంతటి అనంత విభూతిని సృష్టించి అందులో ఒక విలక్షణ జీవిత విధానాన్ని కూర్చిన విధాత తనకేమీ సంబంధం లేనట్టు, ప్రమేయం లేనట్టు అప్రమేయుడే ఉంటాడు. కానీ జీవకోటి అనుభవించే ఆనందానికి, ఆమోదానికి, హర్షానికి, హాయికి ఆధారములైన ఇంద్రియాలను తన చెప్పు చేతల్లో పెట్టుకుంటాడు. ఈ ఇంద్రియ ప్రపంచమే హృషికేశం. దీనికి అధిపతి హృషికేశుడు. అతని నాభిలో కమలం ఉంది. ఆ కమలమే సృష్టికి మూలం. ప్రపంచంలో పొందదగిన సంపదలు అన్నీ ఆ పద్మంలోనే ఉన్నాయి. కాబట్టి అతను పద్మనాభుడు. ఈ పద్మం భూలోకానికే కాదు, భువ సువర్ మహాలోకాలకు కూడా మూలం. మర్త్యులకే కాక అమరులకు కూడా ప్రభువు ఆ పద్మనాభుడే. చిత్ర విచిత్ర నిర్మాణ శిల్పి ఆ విశ్వకర్మ. నిర్మాణ కార్యక్రమంలో అతనికి తోడ్పడే సాంకేతిక సారథి ఆ పరమేశ్వరుడు. ఆలోచనలకు లోచనలు ప్రసాదించే ఆలోచనాలోచనుడు విశ్వభావనుడు. సూక్ష్మాతి సూక్ష్మమైన సృష్టికి ఆధారభూతుడైన భూతేశుడు అందరికంటే స్థూలమైనవాడు. ఆకారంలో బ్రహ్మద్రూపి స్థవిష్ఠుడు, వ్యవహారంలో దిట్ట స్థవిరుడు, ఆలోచనలలో గట్టివాడు ధ్రువుడు, చలించనివాడు ఆ ధ్రువుడు. ధ్రువుడు కదలడు. నక్షత్రమండలమంతా అతనికి ప్రదక్షిణం చేస్తూ పరిభ్రమిస్తుంది. అలాగే విధాత నిలకడగా నిశ్చలంగా ఉంటారు. ప్రాణకోటి అతని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ప్రపంచం అధ్రువం, పరమేశ్వర తత్వం ధ్రువం అని ఈ శ్లోకం యొక్క భావము. హరే కృష్ణ.